హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే స్వర్ణగిరి దేవాలయం. స్వర్ణగిరి దేవాలయానికి సంబంధించిన ప్రత్యేకతలేంటి, రవాణా సౌకర్యాలేంటి, అదేవిధంగా దేవాలయం ఎక్కడ ఉంది, అలాగే ఆలయ సమయాలు ఏంటి అనే విషయాల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందామండి. ఈ దేవాలయానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే పోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్తో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి మీకు అందరికీ ఎంతగానో యూస్ఫుల్గా ఉంటాయి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. Swarnagiri దేవాలయం, దీన్నే స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం భక్తులను మరియు పర్యాటకులను ఆకర్షిస్తున్న ముఖ్యమైన ఆధ్యాత్మిక ప్రదేశం. స్థలం చూసుకున్నట్టయితే యాదాద్రి భువనగిరి జిల్లా మానేపల్లి కొండ అనే ప్రాంతంలో ఉంది. ఇది యాదాద్రికి అంటే యాదగిరి గుట్టకు సుమారు 19 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక ఈ ఆలయానికి సంబంధించిన ప్రత్యేకతల గురించి తెలుసుకుందామంటే అవి చాలా ఉన్నాయండి. అయితే ముందుగా ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం. మొట్టమొదటగా మానేపల్లి కుటుంబానికి చెందిన 22 ఎకరాల స్థలంలో ఉన్న ఈ ఆలయం దక్షిణ భారతదేశంలోని అతిపెద్ద బాలాజీ దేవాలయాలలో ఒకటిగా నిలుస్తుంది. అలాగే దేశంలోనే అతిపెద్ద రెండవ గంటగా జయగంట అనేది ఇక్కడ నిర్మించబడి ఉండటం మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ దేశంలోనే అతిపెద్ద హనుమాన్ విగ్రహాలలో ఒకటిగా విగ్రహాన్ని చూడొచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు ప్రపంచంలోనే రెండవ జలనారాయణుడు ఉన్న ప్రదేశం స్వర్ణగిరి దేవాలయం. అంటే మొట్టమొదటి జలనారాయణుడు ఉన్న ప్రదేశం నేపాల్లో ఉండగా రెండవ జలనారాయణుడు ఉన్న ప్రదేశం ఈ మన స్వర్ణగిరి దేవాలయం మాత్రమే.
ఇక ఈ ఆలయానికి సంబంధించి మరిన్ని వివరాలు చూసుకున్నట్టయితే 7 సంవత్సరాలుగా నిర్మాణం కొనసాగిన ఈ ఆలయం గత నెల అంటే మార్చ్ 6, 2024 రోజున చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీదుగా ప్రారంభమైందని చెప్పొచ్చు. ఇక ఈ దేవాలయానికి సంబంధించి దర్శన టైమింగ్స్ చూసుకున్నట్టయితే ఉదయం 6 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు ఓపెన్ ఉంటుంది. అయితే మధ్యలో 1 గంటల నుండి 3 గంటల వరకు బ్రేక్ ఉంటుంది. కాబట్టి అక్కడ వెళ్ళాలనుకున్న భక్తులు ఈ సమయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు సవ్యంగా దర్శనం చేసుకోవచ్చు. ఇక మొత్తానికి ఈ ఆలయం ప్రారంభమైన చాలా కొద్ది సమయంలోనే వందలు వేలు మాత్రమే కాదు, కొన్ని కొన్ని ప్రత్యేక రోజులలో లక్షలలో కూడా జనాలు ఆకర్షితులవుతున్నారు. కాబట్టి మీరు ఈ ఆలయాన్ని సాయంత్రం సమయంలో చూసి, అలాగే కాస్త మబ్బులు ఏర్పడిన తర్వాత చూసినట్టయితే అక్కడ వేసే లైటింగ్తో ఎంతో ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఆ దృశ్యాన్ని చూడడానికే చాలామంది ఊళ్ళూరుతుంటారు. కాబట్టి మీరు కూడా ఆ విధంగా ఆస్వాదించాలని కోరుకుంటూ నమస్తే.